Hello friends, welcome to Mounika Vlogs. ఈరోజు నేను రాగి రొట్టెల్ని ప్రిపేర్ చేస్తున్నానండి. దానికోసం ముందుగా కాల్ కేజీ రాగి పిండి, అలాగే ఒక ఆనియన్, ఆరు లేదా ఏడు పచ్చిమిర్చి, రెండు కరివేపాకు రెమ్మలు, ఇంకా కొద్దిగా కొత్తిమీరనైతే తీసుకున్నాను. ఇప్పుడు తయారు చేసే విధానాన్ని మనము చూసేసుకుందామండి. ముందుగా రాగిపిండి జల్లించి పెట్టుకోవడానికి ఒక బౌల్ని తీసుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ జల్లెడ యూస్ చేస్తున్నానండి. ఇందులోకి మనము మన రాగి పిండిని అయితే కొంచెం కొంచెంగా వేసుకొని బాగా జల్లించి పెట్టుకోవాలండి. ఇలా జల్లించి పెట్టుకోవడం వల్ల ఆ రాగి పిండిలో ఏమన్నా రాళ్ళు ఉంటే కనుక పక్కకు తీసేసుకోవచ్చు. సో దానికోసమని ఇక్కడ బాగా జల్లించి పెట్టుకుంటున్నాను ఈ విధంగా. ఇప్పుడు నేను స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి మనం జల్లించి పెట్టుకున్న రాగి పిండిని అయితే వేసేసుకుందాము. ఇలాగా రాగి పిండి వేసేసుకున్న తర్వాత ఒక మూడు నిమిషాల పాటు మనము ఈ రాగి పిండిని అయితే బాగా వేడి చేసుకుందామండి. ఇలా కొద్ది కొద్దిగా కలుపుకుంటూ బాగా వేడి చేసేసుకుందాము. ఇలా వేడి చేసేసుకున్న తర్వాత దీన్ని తీసి పక్కకైతే పెట్టేసుకుందామండి. ఇప్పుడు అదే స్టవ్ మీద నేను ఈ రాగి పిండిని కలుపుకోవడానికి నీళ్ళనైతే వేడి చేసుకుంటున్నానండి. మరీ వేడిగా కాకుండా కొంచెం గోరువెచ్చగా వేడిగా చేసుకోవాలి. ఇలాగా నీళ్లు వేడెక్కిన తర్వాత వీటిని తీసి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఈ స్టవ్ మీద ఒక చిన్న ప్యాన్ పెట్టేసుకొని అందులో మనము త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసేసుకుందామండి. ఇలాగా ఆయిల్ యాడ్ చేసుకున్నాక కొంచెం వేడెక్కనివ్వండి.
ఆయిల్ వేడైన తర్వాత ఇందులో నేను హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఇంకా హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా ఇందులో నేను యాడ్ చేసుకుంటున్నాను. ఇలా బాగా జీలకర్ర ఆవాలు వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ఇందులో వేసేసుకుంటున్నానండి. అదేవిధంగా ఇక్కడ పచ్చిమిర్చి కూడా నేను వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి తరిగిన కరివేపాకు ఇంకా కొత్తిమీరను కూడా వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు బాగా వేగనివ్వాలి. బాగా కలుపుకుంటూ ఆనియన్స్ వేగేలాగా చూసుకోవాలి. సో బాగా కలుపుకుంటున్నాను. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులో నేను హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును యాడ్ చేస్తున్నానండి. ఇలాగ పసుపు వేసుకున్న తర్వాత మళ్ళీ మనము మొత్తాన్ని కలుపుకుందాము. సో ఇప్పుడు ఆనియన్స్ బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ని అయితే వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు మొత్తంగా ఒకసారి బాగా కలుపుకుందాము. ఇలా బాగా కలుపుకొని వేడి చేసుకుందామండి. చూసారా, రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము స్టవ్ని అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఇది కూడా మనము పక్కకు తీసుకొని పెట్టేసుకుందామండి. ఇప్పుడు మన రొట్టెల పిండిని అయితే రెడీ చేసుకుందామండి. సో ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని నేను రాగి పిండిలోకి అయితే వేసేసుకొని కలిపేసుకుంటున్నానండి. ఇలాగా బాగా కలుపుకోవాలి. ఇలాగ బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా వేడి చేసి పెట్టిన వాటర్ని కొంచెం కొంచెంగా ఇందులో వేసేసుకొని బాగా చేత్తో కలుపుకోవాలండి. మరీ చపాతి పిండిలాగా కాకుండా కొంచెం లూజ్గానే మనము అయితే కలుపుకుందాము. ఈ విధంగా మనము పిండిని అయితే కలిపేసుకుందామండి.
చూసారా, పిండి రెడీ అయిపోయింది. ఫైనల్గా చేతికి కొద్దిగా ఆయిల్ అయితే రాసేసుకొని మళ్ళీ ఇంకొకసారి కలిపేసుకుందామండి మొత్తం పిండిని. ఇప్పుడు చపాతీ బండనైతే తీసుకున్నానండి. దాని మీద కొద్దిగా టవాలైతే వేసేసాను. ఇప్పుడు ఈ రాగి పిండిని చిన్న చిన్న ముద్దలుగా రౌండ్గా చేసుకొని గుడ్డ మీద పెట్టేసుకొని మెల్లగా ఒత్తుకుంటూ పోవాలండి. ఇలా మూడు వేళ్ళతో బాగా రొట్టెను పల్చగా చేసుకోవాలి. ఈ విధంగా పల్చగా రొట్టెలు చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకుందామండి. ఇలాగా పెనం వేడెక్కిన తర్వాత దీంట్లో నేను ఆయిల్ అయితే రాసేసుకుంటున్నాను. ఈ విధంగా పెనం మొత్తము ఆయిల్ ఒక్కసారిగా రాసేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం పెనం వేడనివ్వాలి. వేడెక్కిన తర్వాత రొట్టెలని అయితే ఆ పెనం మీద ఇలా ఈ విధంగా వేసేసుకోవాలండి. మెల్లిగా క్లాత్ని అయితే తీసేసేయాలి. ఇప్పుడు ఇంకొక వైపు కూడా మనము కాల్చేసుకుందామండి. బాగా ఆయిల్ పూసేసుకొని రొట్టెను తిప్పుకోవాలి. మెల్లిగా తిప్పేసుకోవాలండి. ఇప్పుడు రెండో వైపు కూడా బాగా ఈ రొట్టెనైతే కాలనివ్వాలి. ఇలాగా బాగా కాలిన తర్వాత ఇంకొక వైపు కూడా బాగా కాలనివ్వాలండి. ఫైనల్గా ఈ రొట్టెనైతే మనము సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇది ఇదే విధంగా మీరు తినేయచ్చు, లేదా ఏదైనా ఆనియన్తో అయినా కానీ తినేయచ్చు అండి. సో ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మీరైతే నా ఛానల్ని